పర్యావరణ హిత ఆలోచనలు ఎంతగా వెల్లివిరిస్తే ప్రకృతికి అంత మేలు జరుగుతుంది. పచ్చని చెట్టును పెంచాలనే భావన ఉండాలని కానీ స్థలం సమస్యే కాదని నిరూపిస్తున్నారు విశాఖకు చెందిన దంపతులు. విశాలమైన మేడ పైభాగాన్ని అందమైన ఉద్యానవనంగా మార్చి ప్రశంసలందుకుంటున్నారు.
విశాఖ రామ్నగర్కు చెందిన పద్మావతికి మొక్కలు పెంచడం అంటే ఎంతో ఆసక్తి. రోజురోజుకు కాంక్రీట్ జంగిల్లా మారిపోతున్న నగరంలో ఇంటిపైన పచ్చదనాన్ని పెంపొందించాలని భావించారు. ఐదేళ్ల నుంచి తన ఆలోచనను ఆచరణలో పెడుతూ వచ్చారు. ఆ ఇంటి మేడను అందమైన నందనవనంలా మార్చేశారు. రంగురంగుల పూల మొక్కలు, అరటి, జామ, ఆనప, పొట్లకాయ ఇలా పదులు రకాల పచ్చని మొక్కలు, చెట్లకు ఆ ఇల్లు వేదికైంది. కాంక్రీట్ వనంలో ప్రకృతి సోయగాన్ని కళ్లకు కడుతున్నాయి. పచ్చదనాన్ని ప్రేమించే వారికి స్థలం అనేది ఒక సమస్య కాకూడదనే ఉద్దేశంతోనే మేడపై పచ్చని మొక్కలు పెంచుతున్నట్లు పద్మావతి చెబుతున్నారు. పద్మావతి పెంచే మొక్కలపై ఎక్కడా రసాయనాల వాడకం కనిపించదు. ప్రకృతి సేద్యంతోనే అటు మట్టికి ఇటు మొక్కకు వాటి ఫలాలు ఆస్వాదించే మనకు మేలు జరుగుతుందనేది పద్మావతి విశ్వాసం.
మనకి డిప్రెషన్ నుంచి బయటకు రావడానికి చాలా మంచి హాబీ. పూజకి పువ్వులు ఉంటాయి, ఆకుకూరలు పండించుకోవచ్చు. ఒక రకంగా ఇంట్లోనే ఒక రైతు బజార్ కింద తయారు చేసుకోవచ్చు. పర్యావరణానికి కూడా మనం ఎంతో కొంత ఇది పరిరక్షించిన వాళ్ళం అవుతాము. అరటి చెట్టు, జామ చెట్టు, అంతకుముందు మొక్కజొన్న పొత్తులు, పొట్లకాయలు, బీరకాయలు సైజు కూడా చాలా పెద్దగా వస్తాయి. తర్వాత నేను సేంద్రియ ఎరువులనే వాడతాను. మట్టి నేలలోనే పెంచుదాం మొక్కలనే దీంట్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక రకమైన పాఠం.
పద్మావతి ఆలోచనలకు నిర్మాణ రంగంలో పనిచేస్తున్న ఆమె భర్త ప్రసాద్ ఆలోచనలు జతకలిశాయి. మొక్కలకు నీరు పోయడంలోనూ ఎక్కడా వృధా అన్న మాటకు ఆస్కారం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మొక్కలు పెంచేందుకు సిద్ధం చేసిన నిర్మాణాలకు పైపుల్ని అమర్చారు. వాటికి చిన్న చిన్న రంధ్రాలు చేసి వాటి ద్వారా అవసరమైన మేరకు నీటిని అందించే విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు.
మోరార్లెస్ ఇంట్లో పని చేసుకుంటూ ఆడవాళ్ళు మొక్కలు పని చేసుకోవాలనుకుంటే వాళ్ళకి మొక్కలకి నీళ్ళు వేసుకోవటానికి ఎక్కువ కష్టం అది లేకుండా, సో వాల్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే మనం ఎంత వాటర్ కావాలంటే అంత వేసుకోవచ్చు, వాటరింగ్ ఈజీగా ఉంటుంది వాళ్ళకి. మనం కాంక్రీట్ పెద్ద టబ్స్ పెట్టేటప్పుడు బేసిక్గా స్లాబ్లకి అది అదేం వెయిట్ అవ్వదు, ఏమవ్వదు, బాగుంటుంది. సో మట్టి అది వేసుకున్నా మట్టి లీకేజ్ అది లేకుండా, వాటర్ లీకేజ్ అది లేకుండా ఉంటుంది.
పచ్చని మొక్కలు పెంచుతూ ఆహ్లాదాన్ని పంచడమే కాదు, పర్యావరణహిత విధానాలు అవలంబించడంలోనూ ఈ దంపతులు ముందుంటున్నారు. ఇంటిపై సౌర విద్యుత్ పలకల్ని అమర్చి వాటి ద్వారా వచ్చే విద్యుత్తును వినియోగించుకుంటున్నారు. పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.